Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా డే బై డే చెప్తే చెప్పాను కదా ఆల్రెడీ చాలా వీడియోస్లో. ఈసారి ఏంటంటే ఇట్లా అన్ని కలర్స్ ఫ్లవర్స్ వేసి అయితే కడాయిలో డెకరేషన్ చేశాను. నార్మల్గా అయితే ఎప్పుడు టూ కలర్సే వేస్తాను, ఈసారి అయితే ఆల్ కలర్స్ వేసాను అనమాట. ఇంకా థర్స్డే అనమాట. థర్స్డే పూజ అంతా చేసుకున్నాను కంప్లీట్గా. ఇంకా మ్యాక్సిమం డైలీ ఇంతే ఉంటుంది పూజ అయితే బాగా చేసుకుంటాను. ఇంకా గురువారం అయితే కొంచెం స్పెషల్గా చేస్తాను. ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కదా. ఇంకా అంటే పూజ చేయకుండా ఎక్కడికన్నా వెళ్తే మనశ్శాంతిగా అనిపించదు అనమాట. ఇంకా నాకైతే అట్లా అలవాటు అయిపోయింది. ఎంత ఎర్లీ మార్నింగ్ ఊరికి వెళ్ళేదున్నా ఫోర్కి వెళ్ళని ఫైవ్కి వెళ్ళని మస్ట్ అండ్ షుడ్గా దీపం పెట్టే వెళ్తానమాట. ఇంకా అసలు నాకు ఇంకెంతో అవైలబుల్ లేకపోతే తప్పితే నైంటీ నైన్ పర్సెంట్ చేసే వెళ్తాను పూజ అయితే. కామాక్షి దీపం కూడా డైలీ పెడతానమాట. ఇంకా పూజ అయితే టెన్ థర్టీకి అట్లా కంప్లీట్ అయింది. ఇంకా తర్వాత అయితే వంట చేద్దామనేసి నేనైతే కిచెన్లోకి వచ్చాను. అసలు ఇట్లా ఫ్లవర్స్ వేసిన రోజు అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. త్రీ డేస్ ఉంచుతాను మ్యాక్సిమం. ఫస్ట్ డే అయితే ఇంకా చాలా ఫ్రెష్ లుక్ ఉంటుంది కదా. ఇంకైతే మార్నింగ్ షూట్ చేశాను అనమాట. స్టార్ ఫ్రూట్స్ సమ్మర్లో ఆకులన్నీ రాలిపోతాయి అన్నమాట. ఎక్కువ ఆకులేమి ఉండవు చెట్టుకి. చూడండి కాయలు అయితే అన్నిట్లో వచ్చినాయి. ఈసారి అయితే కరెక్ట్ సైజ్ వచ్చింది స్టార్ ఫ్రూట్ అయితే. చాలా కోసాను, తర్వాత అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను కుకింగ్ చేద్దాంలే అనేసి. ఇవాళ ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే అటుకులు తాలింపు అను చింతకాయ చట్నీ చేద్దామనేసి వచ్చానన్నమాట కిచెన్లోకి. ఇదేంటంటే మార్నింగ్ అయితే కొన్ని చేసేసాను వంట అదంతా. ఇదైతే ఈవినింగ్ అనమాట. ఇంకా కారపొడులు అవన్నీ కూడా అయిపోయినాయి, అవి కూడా పట్టుకున్నాను. కాకపోతే నేను ఇంకా అదైతే ఈ వ్లాగ్లో యాడ్ చేస్తలేదు, ఇప్పటికే ఇది ట్వెల్వ్ మినిట్స్ ఉంది కాబట్టి ఇంకా అది నెక్స్ట్ వీడియోలో చూద్దాంలే అనేసి చింతకాయ చట్నీ చేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా ఎప్పుడు చేశానంటే మా వారు కుంభమేళా వెళ్ళేటప్పుడు చట్నీ పంపించామన్నమాట. అక్కడ ఏదన్నా వీలైతే వేసుకొని తింటారు కదా అని. ఇది అప్పుడు షూట్ చేశాను, ఇప్పుడు పెడుతున్నాను అనమాట. అంటే దీనికంటే వెనక పెట్టిన వీడియోస్ అన్నీ ముందు పెట్టాను, ఇదేమో ఇంకా తర్వాత పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఇట్లా పచ్చిమిర్చి అన్నీ తొడెమలు తీసుకొని మంచిగా కడిగి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే బాండి పెట్టుకోవాలి. నేను చింతకాయ చట్నీ చాలా రకాలుగా చేస్తాను. ఇవాళ అయితే పచ్చిమిర్చితో చేస్తున్నాను. ఇది ఎందుకంటే ఇది వన్ వీక్ అయినా పాడవదు. ఫస్ట్ అయితే కడిగేసి పక్కకు పెట్టుకొని మనము స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిని అయితే మంచిగా వేయించుకోవాలన్నమాట. అంటే ఆయిల్లోనే వేయించుకోవాలి. డైరెక్ట్ పచ్చిది కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, చింతకాయ తొక్కు రెండు వెల్లుల్లి వేసి రోట్లో నూరి కూడా పోపు చేసుకోవచ్చు. కాకపోతే ఇది మనకి ఒక వన్ వీక్ ఉండాలి కాబట్టి నేను కొంచెం ఆయిల్లో వేయించుతున్నాను అనమాట. మంచిగా వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ సరిపడంత వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా రకాలు చేస్తాను అనమాట నేను చింతకాయ చట్నీ. దాంట్లో ఇదొకటి. నేను దోస గింజలు వేసి చేస్తా, పల్లీలు వేసి చేస్తా, అచ్చం పచ్చి చింతకాయ చట్నీ చేస్తా, టమాటా వేసి చేస్తా, ఇంకా అట్లా చాలా రకాలు చేస్తానన్నమాట. ఇంకా దాంట్లో ఇదొక రకం అనమాట. బాగుంటుంది, మీరు కంపల్సరీ ట్రై చేయండి. మనకి పచ్చిమిర్చి అయితే ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగినాక ఒక వెల్లిపాయ అనమాట, అచ్చం ఒక పెద్ద వెల్లిపాయి ఇట్లా పొట్టుతోటే పాయలు పాయలుగా తీసేసి ఈ వేడి మీద వేసుకోవాలన్నమాట. స్టవ్ బంద్ చేసినాక వేయాలి వెల్లిపాయి. వేసినాక మనం దీనిలో ఇట్లా వన్ ఇయర్ మొత్తం నిల్వ ఉండేది చింతకాయ, పసుపు, ఉప్పేసి తొక్కిన పచ్చడి అనమాట. ఇది అమ్మ పంపిస్తుంది, నాకైతే ఇవి పెట్టడం రాదు. సో ఇదైతే నాకు వన్ ఇయర్ వస్తుంది. ఇది ఆ పచ్చిమిర్చికి సరిపడినంత తీసుకొని నూరుకోవాలన్నమాట. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా ఉంటుంది పచ్చడి అయితే. గింజలు, ఈనెలు అవన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలి. యాక్చువల్గా అయితే రోట్లో నూరితే చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఈ పచ్చడి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మిక్సీలో చేస్తున్నాను. మా ఇద్దరి వరకు అయితే నేను మ్యాక్సిమం రోట్లోనే చేస్తాను అనమాట. ఇంకా వేయించిన పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆల్రెడీ చింతకాయ చట్నీలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసి మిక్సీ చేసుకోవాలి ఫస్ట్. ఇంకా మిక్సీ చేసుకున్నాకైతే మరీ మెత్తగా కాకుండా నార్మల్గా చేసుకోవాలి. ఇదిగో ఇలా కొంచెం పలుగ్గా ఉన్నప్పుడు మనం చింతకాయ చట్నీ యాడ్ చేయాలన్నమాట. మరీ మెత్తగా వేయొద్దు చట్నీ. ఆల్రెడీ వేడిగా ఉంది పచ్చిమిర్చి, చల్లారక ముందే వేసాను అనమాట. కొంచెం ఇంకా నెక్స్ట్ డేనే కదా, టైం లేదనేసి. ఇంకా దీంట్లో సరిపడినంత ఇంకా టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ చింతకాయ చట్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, పుల్లగా ఉంటే బాగుండదు కాబట్టి చూసుకొని తగినంత యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇదేంటంటే మనం ఇప్పుడు దీనిలో వేసే వాటర్ కూడా వేడి నీళ్ళు వేయాలన్నమాట, చన్నీళ్ళు కంటే కూడా. అప్పటికప్పుడు తినడానికైతే చన్నీళ్ళు వేసుకోవచ్చు. వన్ డేకి అయితే మనకి ఎక్కువ రోజులు ఉండాలంటే కొంచెం నీళ్ళు వేడి చేసి మనకు ఆ పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇంకా మనం ఆనియన్స్ ఇప్పుడైనా వేసుకోవచ్చు, పోపులో అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆనియన్స్ వేసి దీనిలో కలిపి పోపు వేస్తాను. అసలు ఈ చట్నీ అయితే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా చెట్టు కింద అట్లా కార్తీక మాసం అప్పుడు అట్లా వండుకొని తినేటప్పుడు అయితే చాలా టేస్ట్ అనిపిస్తుంది. చింతకాయ చట్నీస్ ఏవైనా సరే బయట మనం పొలాల్లో కానీ అట్లా తింటుంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇట్లా నచ్చుతుందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని కొంచెం పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, చింతకాయ చట్నీలోను కొంచెం ఇంగు వేసుకోవచ్చు, లేదంటే పోపులైనా వేసుకోవచ్చు, ఇంకా అది మన ఇష్టం అనమాట. కొంచెం కరివేపాకు వేసి చింతకాయ చట్నీ కూడా వేసి ఒక ఐదు నిమిషాలు కొంచెం ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉంచాలన్నమాట. ఇలా ఉంటుంది చట్నీ. ఇదైతే కొంచెం ఆయిల్లో మనకి మంచిగా మగ్గితే ఇంకా పాడవకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ అయితే నేను చట్నీలోనే యాడ్ చేశాను, ఇంకా లేదంటే ఇట్లా పోపులో కూడా వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే అసలు ఆనియన్ యాడ్ చేయకపోయినా బాగానే ఉంటుంది. నేను ఏంటంటే మిక్సీ చేసేటప్పుడే వేసాను ఆనియన్ కూడా, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. నేను ఇంట్లో తినేటప్పుడైతే నేను పైకి వెళ్ళి వేస్తాను అనమాట ఆనియన్స్. రోట్లో నూరే పని అయితే రోట్లోనే దంచేస్తాను. కొంచెం ఆయిల్ మళ్ళీ పైకి వెళ్ళి కూడా వేస్తున్నాను అనమాట, నాకు తక్కువ అనిపించి. సో ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అయినాక మంచిగా అది మంచిగా చల్లారిపోయినాక మాత్రమే డబ్బాకి తీసుకోవాలన్నమాట. వేడి వేడి మీద తీయొద్దు. సో దాన్ని అయితే ఒక టూ త్రీ అవర్స్ అయితే వదిలేసి తర్వాత అయితే డబ్బాకి ఎత్తి పెట్టాను అనమాట. ఇంక ఇప్పుడైతే సెకండ్ రెసిపీ అటుకుల పోహా కూడా చేస్తున్నాను అనమాట. దీనికి వచ్చేసి ఎండు కొబ్బరి ముక్కలు, ఊరమిరపకాయలు, ఎండుమిర్చి, పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి అనమాట. ఊరమిరపకాయలు ఫస్ట్ నూనెలో వేయించుకొని వేయడం వల్ల అటుకులు తినేటప్పుడు ఆ ఊరమిరపకాయలు కొబ్బరి ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది. ఇట్లా మీరు ట్రై చేయండి. చాలామంది అటుకులు పోహా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కో వెరైటీ చేస్తారు. నేనైతే ఇవాళ ఇట్లా చేస్తున్నాను. దీనికి ఏంటంటే సన్న అటుకులు తీసుకుంటున్నాను. మీడియం అటుకులతో కూడా బాగుంటాయి, కాకపోతే దానికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. సో ఇది ఏంటంటే ఈ అటుకులు చింతకాయ చట్నీ ఇవన్నీ ఇవి రెండు ఏంటంటే కుంభమేళా వెళ్ళేటప్పుడు చేశాను అనమాట. కొంచెం డైలీ వ్లాగ్లో యాడ్ చేసి పెడుతున్నాను. దీనికి ఏంటంటే అటుకులు మంచిగా వేయించుకోవాలి కాబట్టి గంజు పెద్దగా ఉండాలి, కొంచెం విశాలంగా ఉండాలి. అప్పటికి కూడా నేను మరమరాలు కూడా వేస్తున్నాను దీనిలో. సో ముప్పావు కేజీ అటుకులు, ఒక హాఫ్ ప్యాకెట్ మరమరాలు అనమాట. అట్లా వేసి చేస్తున్నా. ఫస్ట్ ఈ ఆయిల్ అయితే మనం ఊర ఊరమిరపకాయలు మంచిగా వేయించి పక్కకు పెట్టుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే అవి అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది కాబట్టి. ఇంక ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. కొంచెం చల్లారినాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా దీని తర్వాత అయితే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి వేయించి పెట్టుకోవాలి. అసలు ఎండు కొబ్బరి ముక్కలు అయితే ఒక్క నిమిషంలోనే వేగిపోయి కలర్ చేంజ్ అయిపోతున్నాయి. జాగ్రత్తగా దగ్గరుండి వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే పల్లీలు అనమాట. పల్లీలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. పల్లీల తర్వాత పుట్నాలు కూడా యాడ్ చేసుకొని పుట్నాలు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. ఇవి ఫస్ట్ వేయించి పెట్టుకుంటే ఇంకా మిగతా ప్రాసెస్ కొంచెం తొందరగానే అవుతుంది. మళ్ళీ అన్నీ కలిపి వేయించుకుంటే కూడా ఒకటి ఎక్కువ వేగిపోతుంది, ఒకటి తక్కువ వేగుతుంది అనమాట. ఇప్పుడైతే పల్లీలు పుట్నాలు వేగిపోయినాయి, తీసి మనం ప్లేట్లో అయితే పక్కకు పెట్టుకుందాము. ఇదే పెద్ద టైం ఏం పట్టదు, ట్వంటీ మినిట్స్లో అయితే అయిపోతుంది. కాకపోతే అటుకులు మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఇంకా పుట్నాలు కూడా అప్పుడైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసి వేయించుకోవచ్చు. పుట్నాలు కూడా లైట్గా మనకి ఫ్రై అయిపోయినాకైతే పచ్చిమిర్చి ఉన్నాయి కదా, మనం ఒక పది పదిహేను యాడ్ చేసుకున్నాము. ఆ పచ్చిమిర్చిని కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇవన్నీ వేయించినాకైతే కొంచెం ఆయిల్ తగ్గుతుంది అనమాట. మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అదే గంజిలో ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే మనం వెల్లుల్లి కూడా నూరి పెట్టుకోవాలన్నమాట. ఒక వెల్లిపాయ అచ్చంగా రోట్లో నూరి పెట్టుకోవాలి, ఎందుకంటే పోపులోకి ఈ వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కినాక కొన్ని ఎండుమిర్చి, ఒక నాలుగైదు ఎండుమిర్చి, పోపు గింజలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మనం వెల్లిపాయ దంచి పెట్టుకున్నాం కదా అది వేయాలన్నమాట. అది ఎక్కువ మాడిపోయినట్టు రావద్దు, కొంచెం లైట్గా ఫ్లేవర్ ఉన్నప్పుడే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ తోటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట అటుకులు వచ్చేసి. ఇంకా వెల్లిపాయ ఫ్లేవర్ అయితే పోయినాకైతే ఈ అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులు వేసుకొని చిన్న మంట మీద ఫిఫ్టీన్ మినిట్స్ వేయించాలన్నమాట. పసుపు, ఉప్పు అవన్నీ కూడా ఇప్పుడే పడతాయి. ఒకవేళ తక్కువైనా పర్వాలేదు, ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. తర్వాత యాడ్ చేస్తే అంత ఉప్పు సరిగా పట్టదు. అటుకులు ఒక ఫైవ్ మినిట్స్ వేగినాక నేను మరమరాలు చెప్పా కదా, ఒక ప్యాకెట్లో సగం మరమరాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఫుల్ అయిపోయింది గంజు. అయితే కొంచెం వేగినాక మనకి కిందకైతే వెళ్తాయి అన్నమాట. కొంచెం పైకి వెళ్ళి కూడా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి మంచిగా ఇట్లా గెంటితో కాకుండా ఇలా ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇట్లా గంజు పట్టుకొని ఎగరేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇవి జర్నీస్లో ఇట్లా ఖాళీగా ఉన్నప్పుడు తినడానికి అయితే చాలా బాగుంటాయి. ఎక్కువ రోజులైతే స్మెల్ వస్తుందిలే కానీ ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అయితే చాలా ఫ్రెష్గా బాగుంటుందన్నమాట. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే వేగినాక చూడండి కలర్ ఇట్లా రావాలి. కొంచెం కిందకి వెళ్ళినాయి చూడండి, అందాకేమో నిండుగా ఉన్నాయి. ఇట్లా వేగే కొంది మనకి కిందకి అవుతాయి అన్నమాట. కొంచెం నిండుగా ఉన్నాయని నేను ఇడ్లీ పాత్రలో తీసి మళ్ళీ కొంచెం అటు కూడా వేయించాను. చెప్పా కదా కొంచెం ప్యాకెట్లో మిగిలినాయి అనేసి. ఆల్మోస్ట్ ఆల్ కేజీ మరమరాలు ముప్పావు కేజీ అటుకులు చేశాను అనమాట. ఇంట్లో కొన్ని తీసుకొని కొన్ని ఏమో ప్యాక్ చేసి పంపించాను. అసలు చాలా అంటే చాలా టేస్ట్ కుదిరింది. దీనిలో ఇంకా గుమ్మడికాయ వడియాలు కూడా వేయించి పెడితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా వడియాలు లేవనేసి నేను వేయించలేదు. గుమ్మడికాయ వడియాలను కూడా ఆయిల్లో వేయించి దీనిలో ఇట్లా పౌడర్లా చేసి వేస్తారనమాట. అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. ఇంక ఈ పల్లీలు, పుట్నాలు, మనం ఫస్ట్ వేయించుకున్న ఊరమిరపకాయ ముక్కలు, ఎండు కొబ్బరి ఇవన్నీ ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. ఇంకా యాడ్ చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మంచిగా కలుపుకోవాలి. అంటే ఇవన్నీ వేసాం కదా, ఇంకా పాత్రలో ఉన్నాయి కూడా కొన్ని దీనిలో యాడ్ చేసి కలుపుతున్నాను. ఇంకొంచెం పెద్ద గంజి అయితే ఇంకా బాగుండేది ఫ్రీగా. ఇంకా నా దగ్గర ఇదే సైజు ఉందనేసి ఇంకా దీనిలోనే పెట్టి కలుపుతున్నాను అనమాట. కొంచెం మెంతిపిండి కూడా వేసుకోవచ్చు, నేనైతే మెంతిపిండి యాడ్ చేయలేదు. ఇంకా కొన్ని కొన్ని ఫ్లేవర్స్ మన ఇష్టం అనమాట.
ఇంకేమన్నా పొడులు ఎవరికన్నా నచ్చితే వేసుకొని యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే సిమ్లోనే మంచిగా ఫ్రై అయిపోయినాక చల్లారినాకైతే మనం బాక్స్లోకి ఎత్తి పెట్టుకుంటే బాగుంటుంది. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye friend.